ప్రముఖ కమ్యూనిస్టు యోధుడు, అభ్యుదయ సినీ రచయిత బొల్లిముంత శివరామకృష్ణ శ్రామిక వర్గ మహారచయిత మ్యాక్సిమ్ గోర్కి వారసుడని పోస్టల్ ఉద్యోగుల సంఘం జాతీయ జాతీయ అధ్యక్షుడు బివి రావు అన్నారు. గోర్కి నవలతో ప్రభావితులైన శివరామకృష్ణ అభ్యుదయం ఆశయంగా శ్రమజీవులు, పేద బడుగు వర్గాల చైతన్యం అజెండాగా ఎంచుకున్నారని తెలిపారు.
బొల్లిముంత శివరామకృష్ణ నూట నాలుగవ జయంతిని బుధవారం సాయంత్రం తెనాలి కొత్తపేటలోని ఎన్జీఓ కళ్యాణ మండపంలో నిర్వహించారు. అభ్యుదయ కళాసమితి, ప్రజా నాట్య మండలి, ఇస్కఫ్ సంస్థల సంయుక్త ఆధ్వర్యంలో ఏర్పాటైన సభకు పోస్టల్ ఉద్యోగుల సంఘం జాతీయ అధ్యక్షుడు బివి రావు అధ్యక్షత వహించారు. సభకు ముందు రంగిశెట్టి రమేష్ ఆధ్వర్యంలో కవి సమ్మేళనం నిర్వహించారు. బెల్లంకొండ వెంకట్, అలపర్తి వెంకటేశ్వరరావు, నీలాంబరం, బెన్హర్, విజయ్ అభ్యుదయ గేయాలను ఆలపించారు. బొల్లిముంత చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో మార్కెట్ యార్డ్ మాజీ అధ్యక్షులు తోటకూర వెంకటరామనారావు మాట్లాడుతూ కమ్యూనిస్ట్ పార్టీపై నిషేధం తర్వాత బొల్లిముంతకు సినిమా రంగం ఆహ్వానం పలికిందన్నారు. తనదైన వాడి వేడి సంభాషణలతో అనేక సినిమాల విజయానికి ఆయన కారకులైనట్లు చెప్పారు. అరసం జిల్లా ఉపాధ్యక్షుడు కనపర్తి బెనహర్ మాట్లాడుతూ తాను దేన్నైతే నమ్మారో దాన్ని త్రికరణ శుద్ధిగా జీవితాంతం ఆచరించిన వ్యక్తి బొల్లిముంత శివరామకృష్ణ అని చెప్పారు. ఆయన రాసిన అందరూ బ్రతకాలి నాటకాన్ని రక్తకన్నీరు నాగభూషణం వంద వంద ప్రదర్శనలు ఇచ్చినట్లు గుర్తు చేశారు. సిపిఐ లిబరేషన్ పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యుడు లోకం భాస్కర్రావు మాట్లాడుతూ కమ్యూనిస్టు ఆదర్శాలతో జీవించడమే బొల్లిముంతకు మనమిచ్చే నివాళిగా చెప్పారు. పట్టణ రంగస్థల కళాకారుల సంఘ కార్యనిర్వాహక కార్యదర్శి గరికపాటి సుబ్బారావు, ఇస్కఫ్ నాయకురాలు బెజ్జంకి నాగమణి తమ ప్రసంగాల్లో బొల్లిముంతతో తమకున్న అనుబంధాన్ని స్మరించుకున్నారు. ప్రజానాట్య మండలి అధ్యక్షుడు మాణిక్యాలరావు, కళాసమితి అధ్యక్షుడు బొల్లిముంత కృష్ణ మాట్లాడారు. సభానంతరం బొల్లిముంత రచన సంభవామి యుగే యుగే నాటికను ప్రదర్శించారు.
కాలం మారింది కానివ్వండి, మనుషులు మారాలి కానివ్వండి, ఇలా ఎన్నో ఆనాటి పరిస్థితులను బట్టి మరి ఆనాటి అగ్రవర్ణాలు పేద బడుగు బలహీన మధ్య ఉన్నటువంటి తేడాని చూపిస్తూ, ఎత్తి చూపిస్తూ అనేక చిత్రాలకి ప్రజలకి హత్తుకునే విధంగా, ప్రజల గుండెల్లో నిలిచిపోయే విధంగా, అది చూస్తే కన్నీరు పెట్టుకునే విధంగా ఆనాడు ఆయన రచించడం జరిగింది.
అంతటి మహానుభావుణ్ణి మరి నూట నాలుగవ జయంతి మనం తెనాలిలో జరుపుకోవటం.
బొల్లిముంత శివరామకృష్ణ గారు కమ్యూనిస్ట్ పార్టీ తెనాలి తాలూకా కార్యదర్శిగా అనేక ప్రజా ఉద్యమాల్ని నడిపినటువంటి మరి ఉత్తమ కమ్యూనిస్టులు కామ్రేడ్ బొల్లిముంత శివరామకృష్ణ గారు. ఆయన కొన్ని అవసరాల దృష్ట్యా మరి కమ్యూనిస్ట్ పార్టీని కార్యదర్శి పదవిని వదిలి మరి సినీ రంగానికి.
ఒకవైపున ఆ విధంగా సమస్యాత్మక చిత్రాలు, సందేశాత్మక చిత్రాలని రాస్తూనే ఆయన రాసినటువంటి చిత్రాలు ఈ సమాజానికి ఉపయోగపడుతూనే ప్రభుత్వాన్ని వ్యతిరేకించినప్పటికి కూడా ప్రభుత్వాలు అంగీకరించి అవార్డులు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. నిమజ్జనం చాలా అద్భుతమైనటువంటి చిత్రం. అదేవిధంగా ఆయన బాగా ఇష్టపడి రాసినటువంటి చిత్రాలు.
ఏ ఏ లోకములేగితివి, ఏ ఏ దేశాలు తిరిగి ఇటు వచ్చితివి, అందే ఏ వింతలు చూచితివి, ఆయా సర్వము చెప్పుమయ్యా మాకు.
అయ్యో, అవి ఎంతలు కావు ప్రభు, అంతాలు, లోకాంతాలు. ఇజ్రాయెల్ వాళ్ళు పాలస్తీనా మీద పడి విధ్వంసం చేశారు. అక్కడ ప్రజాస్వామ్యం పడిపోయిందట. ప్రజలనంతా పాతిపెట్టి దాని మీదనే ప్రజాస్వామ్యాన్ని స్థాపిస్తారట. ఇండియా దేశ సార్వభౌమత్వానికి పాత్ర వేసి అమెరికా ఇసుక కౌగిట్లో ఊయలలూగటానికి ఎగిరెగిరి పడుతుంది.